సేంద్రియ పద్ధతిలో పంటను ఎలా కాపాడుకోవాలి అనే అంశాలకు సంబంధించి మనకు వివరాలు తెలియజేసేందుకు సేంద్రియ వ్యవసాయ నిపుణులు సుబ్రహ్మణ్యరాజు గారు మనతో పాటు ఉన్నారు. మరి మీకు ఎటువంటి డౌట్స్ ఉన్నా కూడా స్క్రీన్ పైన నంబర్స్కు కాల్ చేయండి. నమస్కారం అండి సుబ్రహ్మణ్యరాజు గారు, welcome to our studio. ఈ టైంలో వరి సాగు బాగుంటుంది. దా అంతే అదిగా ముఖ్యంగా వరి అనగానే చాలామందికి తెల్లదోమ గుర్తొస్తూ ఉంటుంది. మా మీరు సేంద్రియ వ్యవసాయం చేస్తూ ఉన్నారు. దాని ఆ విధానంలో ముఖ్యంగా ఈ దోమ తెగులు గురించి ముందుగా మాట్లాడుకొని ఆ తర్వాత జాగ్రత్తలు సాగు విధానంలోకి వెళ్దాము. చెప్పండి.
ఈ సంవత్సరం వర్షాలు బాగా ఎక్కువగా ఉన్నందువలన వరి చాలా ఎక్కువ ఎకరాల్లో పంట వేశారండి. క్లైమేటిక్ కండిషన్స్ని బట్టి ఈ పురుగుల యొక్క ఉధృతి, తెగుళ్ళ యొక్క ఉధృతి ఆధారపడి ఉంటుంది. మీరు ముందుగా అడిగినట్టు బీపీహెచ్ అంటారు తెల్లదోమని. ఈ తెల్లదోమ నివారణకి ముందు నుంచి జాగ్రత్తలు కనుక తీసుకుంటే మనకి పెద్దగా ఇబ్బంది ఉండదు. ముందు నుంచి తీసుకోవటం అంటే ట్రాన్స్ప్లాంటేషన్ అయినప్పటి నుంచి కూడా మనం పీరియాడికల్గా అంటే ప్రతి స్ప్రేలోని వెట్సీలియం లకాని అని బయో కంట్రోల్ ఒకటి ఉంది, ఫంగి ఉంది, దాన్ని కనుక మనం స్ప్రే చేసుకున్నట్లయితే ఈ మొదట్లోనే ఈ ఈ దోమ నివారించబడతా ఉంటుంది ఎప్పటికప్పుడు. ఆఖరణ ఆ ఉధృతి తక్కువగా ఉంటుంది. అదొక పద్ధతి అండి. రెండో పద్ధతి ట్రైకోగ్రామా కార్డ్స్ ఉంటాయండి. ఆ కార్డ్స్ని ప్రతి నెలకి ఒకసారి కనుక పెట్టుకున్నట్లయితే అప్పుడు కూడా ఈ ఉధృతి అనేది చివరిలో మనకు రాదు. ఈ ఈ రెండు రకాలుగానే మనం దీన్ని చేసుకోవచ్చు. మూడోది, రీసెంట్గా లాస్ట్ వన్ ఆర్ టూ ఇయర్స్లో మేము చేసిన ఎక్స్పెరిమెంట్స్లో సిలికా బ్యాక్టీరియాని తర్వాత సిలికాని స్ప్రే చేయటం కానీ ఇట్లాంటివి చేసాం. అట్లాంటివి చేసినప్పుడు ఈ స్టెమ్ వా సెల్ వాల్ థిక్నెస్ పెరిగి ఈ తట్టుకునేటువంటి శక్తి బాగా పెరుగుతుందండి. పురుగుల యొక్క తాకిడి కానీ తెగుళ్ళు కానీ తట్టుకునేటువంటి శక్తి మొక్కలకు బాగా వస్తుంది. ఈ విధంగా మనం బీపీహెచ్ని మొదటి నుంచి మనం కంట్రోల్ చేసుకోవచ్చు.
అయితే ఈ టైంలో చూసుకుంటే వరి మంచి సాగు దశలో ఉంది, మంచి టైంకి వచ్చేసింది.
అవునండి,
అంటే దీనికన్నా ముందే పంట వేసే కన్నా ముందు కూడా మనం తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తలు చాలా ఉంటాయి.
అవును,
ముందు నేలను చదును చేసుకున్నప్పటి నుండి నేలను మనం రెడీ చేసుకు తయారు చేసుకునేటువంటి ముందు దా అక్కడ నుండి మనం వెళ్దామండి. తయారు చేసుకునే వరి వేసే కన్నా ముందు మనం ఏ విధంగా చేసుకోవాలి ఏంటి అనేది.
తప్పకుండా. అంటే జనరల్గా వరి వ్యవసాయం కానీ ఏదైనా సరే మనం నారు వేసుకుంటాం. నారు వేసుకున్నప్పుడు నారు వేసుకునే దశలోనే మనం అన్ని రకాల బయో ఫెర్టిలైజర్స్, బయో పెస్టిసైడ్స్తో ట్రీట్మెంట్ చేసుకుంటాం.
హ్మ్.
అట్లా ట్రీ ట్రీట్మెంట్ చేసుకున్నప్పుడు ఏమవుతుందంటే కొన్ని రకాల ఫంగీ డిసీజెస్ అటాక్ అవ్వకుండా ఉంటుంది.
హ్మ్.
పోషక లోపాలు కనుక ఎక్కువగా కనుక ఉన్నట్లయితే ఈ ఫంగల్ డిసీజెస్ ఎక్కువగా వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. అలాగే క్లైమేటిక్ కండిషన్స్ కూడా ఇంపార్టెంట్. హ్యూమిడిటీ, వాతావరణంలో తేమ శాతం కనుక ఎక్కువగా ఉన్నట్లయితే ఈ డిసీజెస్ ఫాస్ట్గా పెరుగు ఎదుగుతూ ఉంటాయండి, గ్రోత్ ఎక్కువగా ఉంటుంది.
హ్మ్.
ఈ వీటిని కంట్రోల్ చేసుకోవటం కోసం ట్రైకోడెర్మా విరిడి, సూడోమోనాస్ ఇలాంటి వాటితోటి ట్రీట్మెంట్ చేసుకుంటామండి తెగుళ్ళకి సంబంధించి. అలాగే బయో ఫెర్టిలైజర్స్ అని అజోస్పెర్లం, వరికి సంబంధించి అజోస్పెర్లం, తర్వాత potassium solubilising bacteria, phosphorus solubilising bacteria, వీటితోటి కూడా మనం ట్రీట్మెంట్ చేసుకుంటాం. మనం జనరల్గా వరి వ్యవసాయంలో కానీ ఎందులో అయినా జీవామృతం అందరికీ తెలుసున్నది ఇస్తూ ఉంటాం. వాటితో పాటు ఈ బయో ఫెర్టిలైజర్స్, బయో కంట్రోల్స్ అన్నీ కూడా మనం జీవామృతం ద్వారా కూడా ఇచ్చినట్లయితే, అంటే సూడోమోనాసు, ట్రైకోడెర్మా విరిడి, ట్రైకోడెర్మా హర్జియానియము, తర్వాత బ్యాసిలస్ సబ్టిలిస్, ఇట్లాంటివన్నీ కూడా ఒక రకం. అలాగే మెటరైజము, ఇవన్నీ కూడా సాయిల్లో ఉండేటువంటి ఈ నెగిటివ్ బ్యాక్టీరియాలని వీటిని కూడా బాగా కంట్రోల్ చేస్తాయి.
ఓకే.
అలాగే బయో ఫెర్టిలైజర్స్కి వచ్చేటప్పటికి నత్రజనికి వచ్చి ఎజోస్పెర్లం, పిఎస్బి అంటే phosphorus solubilising bacteria, K S B potassium solubilising bacteria. ఇవి కాకుండా జింకు, ఐరన్ వీటి కోసం ఒక బ్యాక్టీరియా, జింక్ బ్యాక్టీరియా ఒకటి ఉంది. సిలికా కోసం ఒక బ్యాక్టీరియా ఉంది, మెగ్నీషియం కోసం ఒక బ్యాక్టీరియా ఉంది, సల్ఫర్ కోసం ఒక బ్యాక్టీరియా ఉంది.
ఓకే.
వీటిని కూడా మనం ముందుగానే ఇచ్చినట్లయితే ఆ పోషక లోపాలు లేకుండా గ్రోత్, వెజిటేటివ్ గ్రోత్ బాగా ఉంటుంది.
గ్రోత్
వెజిటేటివ్ గ్రోత్ బాగా ఉండి పోషక లోపాలు కనుక లేనట్లయితే మనకి ఈ తెగుళ్ళ సమస్య, కీటకాల సమస్య కూడా తగ్గుతూ ఉంటుంది డెఫినెట్గా.
ఖచ్చితంగా బలంగా ఉంటే వాటిని ఎదుర్కొనేటువంటి ఇమ్యూనిటీ ఉంటుంది.
అవునండి, ఇమ్యూనిటీ.
కాలర్ ఉన్నారండి, సునీల్ రెడ్డి గారు నెల్లూరు నుంచి.
ఓకే అండి, ఓకే ఓకే అండి.
సునీల్ రెడ్డి గారు
నమస్తే అండి.
నమస్కారం అండి, అడగండి మీ క్వశ్చన్ ఏంటో.
నమస్తే రాజుగారు.
నా నమస్కారం అండి, బాగున్నారా?
బాగున్నాను రాజుగారు.
చెప్పండి.
అదే అండి, నేను ఒక నాలుగు సంవత్సరాల నుంచి ప్రకృతి వ్యవసాయం చేస్తున్నాను. కానీ ఇప్పటి వరకు ఏంటంటే మన హైబ్రిడ్ సీడ్స్ అవి వేస్తూ ఉన్నాను. తెగుళ్ళు కొంచెం దోమ ఉధృతి ఎక్కువ ఉందండి.
అవునండి.
అది ఈ సంవత్సరం ఏంటంటే మనకి ఇంకొక వన్ మంత్లో నార్లు స్టార్ట్ చేస్తాము. దానికి మన దేశవాళీ వరి విత్తనాల్లో ఏవైతే మా నెల్లూరు జిల్లాకి సూటబుల్గా ఉంటాయనేది తెలుసుకుందామని.
జనరల్గా
దోమను తట్టుకునే విధంగా.
నెల్లూరు జిల్లాకి వచ్చేటప్పటికి మొలగలుకులు మీ అందరికీ తెలుసున్నదే.
అవునండి.
మొలగొలుకులు కాకుండా నేను ఈ సంవత్సరం అయితే సిద్ధ లాస్ట్ ఇయర్ సిద్ధ సన్న వేసాను, పర్వాలేదు బాగానే వచ్చింది. తెగుళ్ళు అయ్యి పెద్దగా రాలేదు నాకు కూడా నెల్లూరు జిల్లాలో. సిద్ధ సన్న కూడా మీరు ట్రై చేయొచ్చు. ఏమండి?
ఓకే.
సన్న రకమా లేకపోతే దొడ్డు రకమా సార్?
సన్న రకం అండి, సన్న రకం అండి, బాగా బాగా చిన్న గింజ, చాలా చిన్న గింజ.
ఓకే. అంటే ఈ వరి రకాలను బట్టి కూడా వాటికి వేసే ఇచ్చేటువంటి పద్ధతులు వేరువేరుగా ఉంటాయండి?
అవునండి. అంటే జనరల్గా ఈ సన్న రకాల్లో తెగుళ్ళు ఎక్కువగా వస్తున్నాయి.
హ్మ్.
ఇప్పుడు నెల్లూరు దగ్గరికి వచ్చేటప్పటికి కోస్టల్ క్లైమేట్, హ్యూమిడిటీ ఎక్కువగా ఉంటుంది, తెగుళ్ళు ఎక్కువగా ఉండేటువంటి అవకాశం ఉంది ఫస్ట్ క్రాప్ అయితే.
హ్మ్.
సెకండ్ క్రాప్ అయితే కొంచెం తగ్గుతుంది. ఏదైనా హ్యూమిడిటీ ఉండేటువంటి ప్రాంతాల్లో తెగుళ్ళని తట్టుకునేటువంటి రకాలు వేసుకోవటం అన్నది మంచిది. తెగుళ్ళకి సంబంధించి వరిలో ఐసీఆర్ వాళ్ళు గుర్తించినటువంటి దాదాపుగా నలభై రకాల తెగుళ్ళు ఉన్నాయి.
హ్మ్.
ఈ నలభై రకాల తెగుళ్ళని తట్టుకునే వెరైటీలు అంటే కష్టం చేయటం, కానీ మ్యాక్సిమం కంట్రోల్ అయ్యే విధంగా మనం కొన్ని రకాలని సెలెక్ట్ చేసుకుని తట్టుకుని
హ్మ్. మీరు తట్టుకో తట్టుకోవడం అనంటే ముందుగా మీరన్నట్టు పోషకాలనేది ఇంప్రూవ్ అయితే ఖచ్చితంగా ఆటోమేటిక్‌గా వచ్చేటువంటి.
అదిని ప్లస్ జెనెటికల్గా కూడా తట్టుకునే రకాలను కొంతమంది తయారు చేశారు, వాటిని అంటే వాటిని వేసుకోవచ్చు.
ఓకే.
కానీ ఈ సునీల్ రెడ్డి గారు అడిగింది అంటే దేశీ విత్తనాల్లో ఏమున్నాయని అడిగారు.
హ్మ్.
దేశీ విత్తనాల్లో నెల్లూరు జిల్లాకు వచ్చేటప్పటికి మొలగొలుకులు బాగా ఫేమస్. తర్వాత లాస్ట్ ఇయర్ ఈ సంవత్సరం కూడా నేను సిద్ధ సన్నా చేస్తున్నాను, అది కూడా బాగానే ఉంది, పెద్దగా తెగుళ్ళు అయ్యి ఎక్కువగా రాలేదు.
ఓకే. ఇక కలుపు నివారణ గూడా ఇంపార్టెంట్ గదండీ!
కలుపు నివారణ తప్పనిసరిగా మాన్యువల్గా చేసుకోవాల్సిందండి, గట్ల మీద కానీ ఏదైనా సరే మాన్యువల్గా చేసుకోవాల్సింది, తీయించాల్సింది.
గట్లకు సంబంధించి. హ్మ్. ఓకే. తీయించాల్సింది.
గట్ల మీదకైతే బ్రష్ కట్టర్స్ వచ్చినాయి, దాన్ని టూ త్రీ టైమ్స్ పీరియాడికల్గా మంత్లీ వన్స్ ఒకసారి చేసుకుంటే బాగానే ఉంటుంది.
అవును. ఇక వరి ఆహ్, ఈ ఈనిక దశ నుండి పాలు పోసుకునే సమయానికొచ్చింది గదండీ! ఈ టైంలో ఎటువంటి అటాక్స్ జరిగేటువంటి అవకాశం ఉంటుంది? దానికి ఎ ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి? పంటను ఎలా కాపాడుకోవాలి?
ఈ దశలో మూడు రకాలుగా చెప్పాలండి.
హ్మ్.
ఒకటి న్యూట్రిషన్, పోషకాల గురించి, రెండు కీటకాలు ఇన్సెక్ట్స్, మూడు డిసీజెస్ ఈ తెగుళ్ళ గురించి. ఈ మూడిటి గురించి కూడా మనం చెప్పుకోవాలి. పోషకాల గురించి వచ్చేటప్పటికి నత్ వర్షాలు ఎక్కువగా ఉన్నప్పుడు నత్రజని ఆటోమేటిక్గా బాగానే అందుతుంది. ప్రస్తుతం నత్రజని సమస్య పెద్దగా ఉండదు. పొటాష్కి సంబంధించినవి కానీ ఫాస్ఫరస్కి సంబంధించినవి కానీ ఒక నెల ముందుగా కనుక ఇచ్చుకున్నట్లయితే కొంచెం బాగుంటుంది.
హ్మ్.
ఈ ఆర్గానిక్లో మనం ఫామ్ యార్డ్ మెన్యూర్లో ఈ phosphorus solubilizing bacteria, K S B potash solubilizing bacteria ఇట్లాంటివి మనం ఇచ్చుకోవచ్చు. అంతేకాకుండా కొన్ని కషాయాలు కూడా తయారు చేసి మనం ఇచ్చుకోవచ్చు అండి. సోయాబీన్ స్ప్రౌట్స్ తోటి, తర్వాత నువ్వులు స్ప్రౌట్స్ తోటి కషాయాలని ఒక ఎకరానికి అదొక కేజీ ఇదొక కేజీ తీసుకుని కషాయాలను చేసుకుని మనం దాన్ని కూడా ఇచ్చుకున్నట్లయితే కొంచెం పోషక లోపాలు నివారింపబడతాయి. రెండు, ఇన్సెక్ట్స్కి వచ్చేటప్పటికి ఈ స్టేజ్లో అంటే ఈనిక దశగా వచ్చేటప్పటికి బీపీహెచ్ తెల్లదోమ గురించి, తర్వాత పాలు పోసుకున్నాక అయితే కొన్ని ప్రాంతాల్లో రెల్ల పురుగు అని ఉంటుంది, అది కూడా ఉంటుంది.
హ్మ్.
ఈ రెండిట్ల కోసం ముందు నుంచి ఇంతకు ముందర చెప్పుకున్నట్లే ట్రైకో కార్డ్ పెట్టుకున్నట్లయితే పెద్దగా సమస్య ఉండదు. ఇప్పుడు అట్లాంటిది చేయకపోతే వెట్సీలియం లకాని వెట్సీలియం లకాని నీమ్ ఆయిల్ ఈ రెండు కలిపి స్ప్రే చేసుకున్నట్లయితే ఈ రెండిటి యొక్క ఉధృతి తగ్గుతుందండి. రెల్ల రాల్స్ పురుగుకు వచ్చేటప్పటికి బవేరియా బ్యాసియానా, మెట్రాజము, మళ్ళీ ఈ వెట్సీలియం లకాని మూడు కలిపి చేసుకుంటే రెల్ల రాల్స్ పురుగు కూడా కంట్రోల్ అవుతుంది. మూడోది డిసీజెస్ ఉన్నాయండి.
హ్మ్.
ఈ డిసీజెస్కి వచ్చేటప్పటికి పొడమచ్చ తెగులు అంటాం మనం, ఆకుల మీద మచ్చలుగా వచ్చి ప్లాంట్ దెబ్బతింటుంది.
హ్మ్. హ్మ్.
రెండోది నెక్ బ్లాస్ట్ అంటాం, మెడ విరుపు తెగులు అంటాం, మెడ విరిగిపోతుంది, కంకి విరిగిపోతూ ఉంటుంది.
విరిగిపోతుంది. కంకి పైకి వచ్చేది.
మూడోది వచ్చి మానిపండు తెగులు అంటారు.
హ్మ్.
పాలు పోసుకునేటప్పుడు ఆ గింజ పసుపు రంగు కింద మారిపోతూ ఉంటుంది, అది కూడా Fungal disease.
హ్మ్.
ఇలాంటి వాటిలన్నిటికీ కూడా ముందు నుంచి సూడోమోనాస్ బయో కంట్రోల్ అది స్ప్రే చేసుకోవచ్చు.
ఓకే.
సాయిల్ అప్లికేషన్ ఇస్తాం, ఎక్కువగా ఉన్నప్పుడు సమస్య తీవ్రంగా ఉన్నప్పుడు స్ప్రే చేస్తాం స్ప్రే చేస్తాం.
స్ప్రే చేయాల్సి.
రెండోది పుల్ల మజ్జిగ, అది అందుబాటులో లేకపోతే పుల్ల మజ్జిగ వన్ వీక్ నిలవబెట్టి దాన్ని ఎకరానికి ఆరు లీటర్లు స్ప్రే చేస్తాం, వంద లీటర్లు.
ఓకే.
మూడో ఆప్షన్ ఏంటంటే ఇంగువ ద్రావణం, ఇంగువ, పసుపు, తర్వాత సొంటి కషాయం చేసుకున్నట్లయితే అది కూడా బాగానే ఉంటుంది బాగానే ఉంటుంది.
చేస్ అది కూడా స్ప్రే చేసుకోవచ్చు. ఓకే. సార్ కాలర్ ఉన్నారు. ఆహ్, వైజాగ్ నుంచి కళ్యాణ్ గారు. కళ్యాణ్ గారు.
నమస్తే మేడం.
నమస్కారం అండి. నమస్కారం అండి,
నమస్కారం
చెప్పండి సార్.
ఆ! కళ్యాణ్ గారు, మీరు టీవీ వాల్యూమ్ తగ్గించి డైరెక్ట్‌గా
సార్. నేను నేను చెరుకు ఒకటి, కొబ్బరి ఒకటి, కొబ్బరి అన్ని కౌలు తీసుకొని ఉన్నాం సార్. నమస్తే సార్.
ఆయ్
దానికి సేంద్రియ ఎరువులు కొబ్బరి చెట్టుకి కూడా పనిచేస్తాయా లేదా అని అడుగుదాం సార్.
మొక్కల మొక్క ఏదైనా కూడా పనిచేస్తుందండి జీవన ఎరువు.
పనిచేస్తాయి.
సార్.
ఏదైనా పనిచేస్తుంది. కాకపోతే నత్రజని వచ్చేటప్పటికి దానికి ఎజిటోబ్యాక్టర్ వాడాలి, వరికి అయితే ఎజోస్పెర్లం వాడాలి, మిగతా అన్నీ కామన్ అండి.
సార్ నాకు.
కాలర్ ఉన్నారండి, ఆనందరాజు చిత్తూరు నుంచి. ఆనందరాజు గారు
నమస్తే మేడం.
నమస్
నమస్కారం అండి. అడగండి మీ సందేహం ఏంటో, మీ క్వశ్చన్ ఏంటో.
నమస్తే సార్. నమస్తే సార్.
నమస్కారం అండి, చెప్పండి.
సార్ నా పేరు ఆనందరాజు, చిత్తూరు జిల్లా వడమాలపేట మండలం.
చెప్పండి.
నేను లాస్ట్ ఇయర్ జనవరి నుంచి ప్రకృతి వ్యవసాయం చేస్తున్నాను, డాక్టర్ సుభాష్ పాలేకర్.
డైరెక్ట్గా క్వశ్చన్ అడిగేయండి.
తర్వాత ఈ తెల్ల తీగలే ఎక్కువ వచ్చింది మాకు లాస్ట్ ఇయర్ వేసి నేను
ఏదండి?
షూట్ బోరర్ కాబట్టి దాని గురించి నేను అప్పుడు మొదటిసారి కాబట్టి నాకు అంతగా ఐడియా లేదు. ఇప్పుడు ప్రస్తుతానికి కరెక్ట్గా ఏ మందు ఏది వాడితే మంచిది ప్రకృతి వ్యవసాయ సంబంధంగా?
మీ మీరు వేసింది ఏంటి, వరేనా?
ఒరే ఒరే సార్.
ఓకే అండి. దానికి ట్రైకోగ్రామా కార్డ్స్లో ఐదు రకాలు ఉన్నాయండి. అందులో చెలోనిస్ అనేది కార్డ్ కనుక మీరు పెట్టుకున్నట్లయితే, అంటే మీరు ట్రాన్స్ప్లాంటేషన్ చేసిన ఐదారు రోజుల తర్వాత మీరు ఆ కార్డ్స్ ఉపయోగించినట్లయితే మీకు ఆ షూట్ బోరర్ సమస్య తగ్గుతుందండి.
ఓకే. ఇప్పుడు వర్షాలు ఎక్కువ పడ్డాయి కాబట్టి చాలామంది అంటే వరి పంట వద్దనుకున్న వాళ్ళు కూడా ఇప్పుడు మళ్ళీ వేయడం స్టార్ట్ చేశారండి.
అవునండి.
అంతే అదిగా ఇంకా వర్షాలు కంటిన్యూ అవుతున్నాయి. మరి ఇప్పుడు దశలో చూసుకున్నట్లయితే మరి వర్షాలు ఎక్కువ పడితే ఖచ్చితంగా పంట వంగిపోవడము, ఒరిగిపోవడం జరుగుతూ ఉంటుంది. ఈ టైంలో మరి ఎటువంటి పద్ధతులు తీసుకోవాలి? ఒకవేళ పంట నష్టం రాకుండా ఉండాలంటే ఎటువంటి జాగ్రత్తలు, అంటే ఈ టైంలో ఏ ఏ కీటకాలు, డిసీజెస్ వచ్చే ఛాన్సెస్ ఉన్నాయా ఏంటి?
డిసీజ్ గురించి ఇంత ముందరే చెప్పుకున్నామండి.
ఇంతకుముందు మాట్లాడుకున్నప్పుడు ఈనిక దశకు సంబంధించి
ఇంకపోతే ఇప్పుడు హార్వెస్టింగ్కి సంబంధించి సమస్యలు ఏం వస్తున్నాయన్నది సూటి ప్రశ్న. ఇందులో జనరల్గా వరి ఎక్కువగా ఎదిగినప్పుడు, వర్షాలు ఎక్కువగా ఉన్నప్పుడు గ్రోత్ కొంచెం వెజిటేటివ్ గ్రోత్ ఎక్కువగా ఉంటుంది. ఆ గ్రోత్ ఎక్కువగా ఉన్నప్పుడు కొంచెం గాలి వేసినా కూడా పడిపోతూ ఉంటుంది. ఆ పడిపోయినప్పుడు ఏంటంటే పాలు పోసుకోవటం సరిగ్గా పోసుకోకపోవటం, పాలు పోసుకున్నాక కూడా గింజ కింద నేలకు తగిలి కింద తేమ ఉంటుంది, నేలకు కూడా తగులుతుంది. దాంతో ఏంటంటే మొలకొచ్చేస్తూ ఉంటుంది గింజ. అదొక సమస్య. ఈ రెండు సమస్యలు ప్రధాన సమస్యలు.
ఓకే, కాలర్తో మాట్లాడిన తర్వాత దాని పరిష్కారం చూద్దామండి.
the సరే, అలాగే.
ఆ తాడిపత్రి నుండి శ్రీరామ్ గారు ఉన్నారు. శ్రీరామ్ గారు
మేడం.
చెప్పండి. శ్రీరామ్ గారు, మీ ప్రశ్న ఏంటో అడగండి.
సార్ సుబ్రహ్మణ్యరాజు.
నమస్కారం అండి.
హలో సార్, నమస్తే సార్.
నమస్కారం అండి.
ఇప్పుడు మేము ఈ జీవన ఎరువులు వాడాలా అనుకుంటున్నాము, కానీ మాకు ఎక్కడ దొరుకుతాయి ఏమి అనేది మాకు అర్థం కావటం లేదు.
ఓకే అండి. మీరు ఈ ఈ కార్యక్రమం అయిపోయాక నా నెంబర్కి ఒకసారి కాల్ చేయండి. మీకు ఎన్ఐపిహెచ్ఎంలో ట్రైనింగ్ ఇప్పించే ఏర్పాటు కూడా చేస్తాము. ఎన్ఐపిహెచ్ఎంలో మీరు రైతులు తమ క్షేత్రాల్లోనే తయారు చేసుకోవడానికి వీలుగా మదర్ కల్చర్స్ కూడా ఇస్తున్నారు, ట్రైనింగ్ కూడా ఇస్తున్నారు. త్రీ డేస్ ట్రైనింగ్ అండి. అట్లా కాకుండా మీరు కమర్షియల్గా కనుక కొనుక్కోవాలంటే హైదరాబాద్లో వర్షా బయో ఉంది, కేఎన్ బయో ఉంది, అగ్రి లైఫ్, ఈ మూడు చోట్ల కూడా మీకు దొరుకుతాయండి.
ఓకే అండి. ఇంతకుముందు వాలిన దశలో వచ్చేటువంటి ఇబ్బందులకు సంబంధించి పరిష్కారాలు చెబుతూ మనం కాలర్ని తీసుకుందాం.
అవునండి.
చెప్పండి.
ఇప్పుడు వరిలో ఈ వెజిటేటివ్ గ్రోత్ ఎక్కువగా ఉన్నప్పుడు బాగా ఎక్కువ హైట్ ఎదిగి పడిపోయేటువంటి సమస్య ఒకటండి. దానికోసం ఏం చేస్తారంటే రైతులు కొంచెం పడిపోతుంది అని అనుకుంటే ముందుగానే కొంచెం సుడులు కడతారు.
హ్మ్.
ఒక రెండు మూడు దుబ్బులు కలిపేసి కట్టేస్తారు.
హుహు.
కట్టేస్తే పక్కకు పడిపోకుండా ఉంటుంది. అదొక సపోర్ట్గా ఉంటుంది, అదొక ప్రివెంటరీ మెథడ్.
ఒకదానికొకటి సపోర్ట్‌గా ఉంటుంది.
ఒకవేళ ఆల్రెడీ పడిపోయింది అని అనుకోండి, అప్పుడు పాలు పోసుకునే దశలో పడిపోతే డ్యామేజ్ ఎక్కువగా ఉంటుంది, దాన్ని మనం ఇంకేమీ చేయలేం.
హ్మ్. ఇంకా చేయలేం.
పాలు పోసుకున్నాక కనుక పడిపోయింది అనుకోండి, అప్పుడు ఉండేటువంటి సమస్య ఏంటంటే ఆ విత్తనం కొన్ని మొలక వస్తూ ఉంటుంది, కొన్ని జర్మినేషను డార్ సీడ్ డార్మెన్సీ అన్నది ఉండదు, అంటే నిద్రావస్థ ఉండదు సీడ్కి.
హ్మ్. హ్మ్.
అలాంటివి త్వరగా జర్మినేషన్ వచ్చేస్తుంది, మొలకలు వచ్చేస్తూ ఉంటాయి. అలాంటి వాటికి మొలకలు రాకుండా ఉండటం కోసం మనం ఏం చేస్తామంటే ఉప్పు ద్రావణం స్ప్రే చేస్తారు. ఫైవ్ పర్సెంట్ సొల్యూషన్ ఉప్పు ద్రావణం స్ప్రే చేస్తే కొంచెం మొలక రాకుండా ఉంటుంది.
రాకుండా ఉంటుంది.
కాకపోతే గ్రెయిన్ కొంచెం అప్పర్ లేయరు నల్లబడుతుంది, లోపల గింజ అయితే ఏమవదు, రైస్కి ఏం డ్యామేజ్ ఉండదు, చూడటానికి కొంచెం కలర్ వేరియేషన్ కనపడుతుంది.
ఆ!
అదొక అదొక నివారణ పద్ధతి. మూడో పద్ధతి ఏంటంటే హార్వెస్టింగ్ జనరల్గా వాళ్ళ రేపు మెషినరీ హార్వెస్టింగ్ చేస్తున్నారు.
హ్మ్.
అయితే పడిపోయిన సందర్భంలో కొన్ని సందర్భాల్లో మెషిన్ తోటి హార్వెస్ట్ చేయడం కుదరదు, మాన్యువల్గా చేయాల్సి ఉంటుంది.
హ్మ్.
వాతావరణం చూస్తా ఉంటే ప్రతిరోజు వర్షం కురుస్తూనే ఉంది.
అవును.
ఇలాంటప్పుడు హార్వెస్ట్ చేశాక ఏం చేయాలి అన్నది ప్రధానమైన సమస్య. హార్వెస్ట్ చేశాక దాన్ని ఎత్తైన ప్రాంతంలో, మామూలుగా చేలల్లో ఈ కుప్పలో నూర్చుకోవడానికి పూర్వం దిమ్మలు అయ్యి ఉండి అలాంటి ప్రాంతాల్లో వీటిని లాట్ కింద కట్టుకుంటారండి.
హ్మ్.
ఆ కట్టుకునేటప్పుడు కూడా దానికి ఒక మెథడ్ ఉంది. మార్నింగ్ టు ఈవినింగ్ సన్లైట్ పడేలాగా నార్త్ సౌత్ డైరెక్షన్లో ఒకే వైపు కంకిలన్నీ కూడా ఒకే వైపు వచ్చేలాగా కనుక మనం నెట్టు కనుక కట్టుకున్నట్లయితే మీకు దాదాపుగా ఒక వారం రోజులు పోయినా పది రోజులు పోయినా కూడా డ్యామేజ్ అవ్వదు.
ఓకే.
అట్లా కాకుండా మామూలుగా జిగ్జాగ్గా వేసేస్తూ ఉంటారు ఎటు పడితే అటు. అట్లా వేసేస్తే రెండో రోజుకే లోపల నుంచి హీటు స్టార్ట్ అయిపోయి గింజ డ్యామేజ్ అవుతూ ఉంటుంది.
ఓకే.
ఈ పద్ధతి కనుక పాటించుకున్నట్లయితే మీకు మాయిశ్చర్ కూడా తగ్గుతుంది. గింజలో ఉండేటువంటి మాయిశ్చరు సెవెంటీన్ ఎయిటీన్ రేంజ్ మించి దాటదు.
దాటదు,
దాంతో ఏంటంటే కొంచెం ఒక వారం రోజులు పది రోజులు పోస్ట్పోన్ చేసుకున్నా కూడా మనకేం కాదు. క్లైమేటిక్ కండిషన్ బాగుంటే నెల్లాళ్ళు ఉంచుకున్నా కూడా ఏం కాదు, ఏం ఏం కాదు.
నష్టం ఉండదు. కాలర్ ఉన్నారండి, రాజు పెద్దపల్లి నుంచి. రాజుగారు
సార్ నమస్తే మేడం.
నమస్కారం అండి, అడగండి మీ ప్రశ్న ఏంటో.
నమస్తే అండి.
నమస్తే అండి.
అది ఇప్పుడు అంటే మేము ఏంటంటే సేంద్రియ చేయాలంటే, సేంద్రియ వ్యవసాయం చేయాలంటే మాకు ఇక్కడ అనుకూలమైన అంటే గైడ్ లైన్స్ ఇచ్చే వాళ్ళు ఎవరు లేరు. సరే, మేము వెళ్ళి నేర్చుకోవాలన్నా కూడా ఎక్కడికి వెళ్ళొచ్చు, ఎక్కడ మాకు అందుబాటులో ఉంటుంది?
అదే ఇంతకు ముందరే చెప్పానండి, ఎన్ఐపిహెచ్ఎంలో ఎవ్రీ టూ త్రీ మంత్స్కి ఒక బ్యాచ్ ట్రైనింగ్ ఇస్తున్నారండి తెలుగులోనే. త్రీ డేస్ ట్రైనింగ్ ఉంటుంది. మీరు ఒక గంట పోయాక నా నన్ను సంప్రదిస్తే నేను మీకు వాటి వివరాలన్నీ కూడా తెలియజేస్తాను. మీ పేరేంటన్నారు?
రాజు గారండి.
హలో,
రాజు అండి,
రాజు అండి.
మీ ఫోన్ నెంబర్ ఒకసారి చెప్పండి.
Nine three nine one
మీ number?
Nine three nine one
five six zero
five six zero
seven two three అండి.
seven two three. నేను మీకు వివరాలన్నీ అందిస్తానండి. మీకు త్రీ డేస్ ట్రైనింగ్ రాజేంద్ర నగర్లో నా ఉంటుంది. మీరు వెళ్ళి కానీ మీరు సొంతంగానే మీ క్షేత్రంలోనే అన్నీ తయారు చేసుకునే విధానం వాళ్ళు చెప్తారండి.
Okay okay, thank you sir.
Okay
Caller ఉన్నారండి, ధనుంజయ్ చిత్తూరు నుంచి. ధనుంజయ్ గారు
మేడం చెప్పండి మేడం. సార్ సార్
చెప్పండి, మీరే మాట్లాడండి.
సార్ నమస్తే సార్.
నమస్కారం అండి, చెప్పండి.
సార్ మేము చిత్తూరు జిల్లా ఎరుంచేరు నుంచి మాట్లాడుతున్నాం సార్. మా మా విలేజ్లో మేము దేశీ విత్తనం నాటాలనుకున్నాం సార్. సార్ మాకు ఏ వంగడం అయితే బాగుంటుంది సార్?
ఏ వంగడం అంటే ఒక్కొక్క ప్రాంతానికి ఆగ్రో క్లైమేటిక్ సాయిల్ కండిషన్ బట్టి మీ ప్రాంతంలో ఏది బాగుందో మీరే చెప్పాలి, మేము చెప్పడం కాదు. వాళ్ళ హై ఈల్డింగ్ ఇప్పుడు గ్రీన్ రెవల్యూషన్లో ఉన్నది ఏంటంటే హై ఈల్డింగ్ ఏదైతే వచ్చిందో దాన్నే సెలెక్ట్ చేసుకుని అన్ని ప్రాంతాల్లోనే దాన్నే చేశారు. కానీ మన ఆర్గానిక్ మెథడ్లో అది పద్ధతి కాదండి. మనం ఒక్కొక్క ఏరియాకి ఒక్కొక్క క్లైమేట్ జోన్కి కొన్ని విత్తనాలు ఎంపిక చేయబడ్డాయి పూర్వం నుంచి కూడా. ఆ విత్తనాలను సెలెక్ట్ చేసుకుంటేనే మనకి ఈల్డ్స్ బాగుంటాయి. రెండోది ఏంటంటే ఈ సంవత్సరం ఒక క్రా ఒక విత్తనం సెలెక్ట్ చేసుకోవటం, నెక్స్ట్ ఇయర్ ఇంకొక విత్తనం సెలెక్ట్ చేసుకోవటం, అట్లాంటి పనులు చేయొద్దు. మీరు ట్రయల్ బేసిస్లో చిన్న చిన్న ప్లాట్లో ఒక ఐదారు రకాల ట్రెడిషనల్ వెరైటీస్ ట్రై చేయండి. అదే విత్తనాన్ని తీసుకుని మళ్ళీ నెక్స్ట్ ఇయర్ ట్రై చేయండి. దాని అట్లా చేయటం వల్ల కొంచెం ఈల్డింగ్ పెరుగుతుందండి. అంతే తప్ప ఈ సంవత్సరం ఒకటి నెక్స్ట్ ఇయర్ ఒకటి అయితే చివరికి ఏది సెట్ కాదు.
ఏ ప్లాంట్ అయినా సరే ఆ లోకలైజ్డ్ కండిషన్స్ సెట్ కావడానికి కొంత టైం తీసుకుంటుంది. మీరు రిపీటెడ్గా అట్లా చేసినట్లయితే అది సెట్ అవుతుంది, అక్కడ ఈల్డింగ్ కూడా ఇంప్రూవ్ అవుతుంది.
హ్మ్. అందుకోసమే ఆ ఏ స్థలంలో ఉంటుందో ఆ స్థలం పేరు మీదనే, ఆ ప్లేస్ పేరు మీదనే కూడా ఆ పంట వస్తూ ఉంటుంది.
అవునండి, అవును, అవునండి,
పర్టికులర్గా అవే ఫలానా నెల్లూరు ఫలానా అని కొనుక్కుంటూ ఉంటారు.
అవునండి, అవునండి, అవునండి.
వ- వరిలో నీటి వినియోగం అనేది కూడా చాలా ముఖ్యం. దాని ద్వారానే ఇంకా ఇటువంటి వేరే ముఖ్యంగా పోషకాలు ఎంత ఇంపార్టెంటో, బ్యాక్టీరియాని అరికట్టడం ఎంత ఇంపార్టెంటో, నీటిని కరెక్ట్గా వాడడం కూడా అంతే ఇంపార్టెంట్. మరి నీటి వినియోగం ఏ విధంగా ఉండాలంటారు వరికి?
జనరల్గా ఈ పాలు పోసుకునే దశలో టూ ఇంచెస్కి వాటర్ ఉండాలండి. గ్రౌండ్ లెవెల్ మీద టూ ఇంచెస్ వాటర్ మినిమం ఉండాలి. ఈ కొన్ని సందర్భాల్లో రైతులు ఏం చేస్తున్నారంటే ఇంకొక ప్రాక్టీస్ కూడా చేస్తున్నారు. దోమ ఎక్కువగా ఉన్నప్పుడు, కంట్రోల్ కానప్పుడు నీరు బాగా పెట్టి, అంటే జనరల్గా దుబ్బు బాగా చేసినప్పుడు ఏరేషన్ లేక ఈ దోమ యొక్క ఉధృతి కూడా పెరుగుతుంది. ఈ పైనుంచి స్ప్రే చేసిన మందులు అవి కిందకంట చేరకపోవటం ఇట్లాంటి వాటి వలన కూడా అవి కంట్రోల్ అవ్వటం. అలాంటి సందర్భాల్లో కొంతమంది టెంపరీగా ఒక వన్ వీక్ టెన్ డేస్ నీరు బాగా ఎక్కువగా పెడుతున్నారు. ఆ సిక్స్ ఇంచెస్ వన్ ఫీట్ దాకా కూడా పెడుతున్నారు.
హుహు.
పెట్టి అప్పుడు పైనుంచి స్ప్రే చేస్తున్నారు. కానీ టూ ఇంచెస్ ఉంటే సరిపోతుందండి.
సరిపోతుంది. ఆహ్, ఇప్పుడు కొంత అంటే ఈ మధ్య కాలంలో ముఖ్యంగా ఇప్పుడు వర్షాలు పడ్డాయి కానీ, అంతకుముందప్పుడు వర్షాలు లేనప్పుడు కరువు పరిస్థితి ఎదుర్కొన్నప్పుడు వరి సాగు చేసేటువంటి టైంలో కూడా ఆల్టర్‌నేట్ పంటలేశారు. కానీ అతి తక్కువ నీటితో కూడా వరి సాగు చెయ్యొచ్చు అంటున్నారు. అది ప్రకృతి సేద్యం ద్వారా కూడా చెయ్యొచ్చు అని చెప్తున్నారు. దానికి సంబంధించి ఎలా సార్? ఎట్లా పాసిబుల్? మామూలుగా వరి అనగానే నీరు ఇలా కనిపిస్తూ ఉంటది. మొక్కలు ఇలా కనిపిస్తూ ఉంటాయి. అది ఎలా పాసిబుల్ అంటారు?
దేనికైనా మొక్కలకి తేమ ఉంటే సరిపోతుందండి.
హ్మ్.
కానీ నీరు ఎక్కువగా ఎందుకు పెడతామంటే ప్రారంభంలోనే కలుపు నివారణ కోసం కూడా నీరు పెట్టాల్సి వస్తుంది. ఇక్కడ రెండు ఇబ్బందులు ఉన్నాయండి. నీరు బాగా ఎక్కువ పెడితే దుబ్బు బాగా చేయదు, నీరు తక్కువ పెడితే కలుపు వస్తుంది. ఈ రెండు ఈ రెండింటిని మేనేజ్ చేసుకోవటమే కొంచెం ఆర్గానిక్ ఫార్మింగ్లో రైతులకు కొంచెం ఇబ్బందులు పడుతున్నారు.
మనకు ఇక్కడ వాడేటువంటి అంటే మన ఆహారం కూడా అన్నమే కాబట్టి, పంట కూడా అధిక దిగుబడి ఎక్స్‌పెక్ట్ చేస్తూ ఉంటారండి.
అవునండి,
ఆహ్, ఎటువంటి చీడ పీల్చినా మొత్తానికైతే అల్టిమేట్‌గా పంట దిగుబడి ఎక్కువ రావాలన్నట్టుగానే చూస్తారు. అందుకోసమే ఇవన్నీ ముఖ్యంగా రసాయన పద్ధతిలో చాలామంది దిగింది కూడా అందుకే.
అవునండి,
ఆహ్, ముఖ్యంగా దీనికి చూసుకుంటే కొద్దిగా కష్టం కూడా ఎక్కువగా ఉంటుంది.
అవునండి.
ఆహ్, మరి మార్కెట్ పరంగా చూసుకున్నట్లయితే ఏ విధమైనటువంటి మార్కెట్ ఉంది ఏంటి?
దీనికోసం అవేర్నెస్ క్యాంప్స్ అవి పెడుతున్నాము. అలాగే ఎగ్జిబిషన్స్లో కూడా మేము చెప్తున్నామండి. ఏంటంటే మనం తినే ఆహారంలో న్యూట్రిషన్ వాల్యూస్ బాగుండాలి.
హ్మ్.
న్యూట్రిషన్ వాల్యూస్ బాగుండాలంటే ఆర్గానిక్ ఫార్మింగ్ చేయాలి. ఆర్గానిక్ ఫార్మింగే ఎందుకు చేయాలి అంటే ప్రతి సిచ్యుయేషన్లోని మొక్క కొన్ని కెమికల్స్ని రిలీజ్ చేస్తుంది. మీరు ఎప్పుడైతే కెమికల్స్ని స్ప్రే చేశారో అప్పుడు కూడా యాడ్వర్స్ కండిషన్స్ అది తట్టుకోలేదు, న్యాచురల్గా తట్టుకోలేదు మొక్క కెమికల్స్ని స్ప్రే చేసినప్పుడు.
హ్మ్.
అలాంటప్పుడు కూడా కొన్ని రకాల రసాయనాలని రిలీజ్ చేస్తూ ఉంటుంది. అదే ఆర్గానిక్ ఫార్మింగ్లో ఆ ఇబ్బందులు ఉండవండి. న్యూట్రిషన్ వాల్యూస్ బాగా ఉండాలంటే ఆర్గానిక్ ఫార్మింగ్కి వెళ్ళాల్సిందే తప్పనిసరి.
ఓకే.
ఈల్డింగ్ ఎప్పుడైతే తగ్గిందో కాస్ట్ ఆఫ్ ప్రొడక్షన్ పెరిగిపోతుంది. ఈ కాస్ట్ ఆఫ్ ప్రొడక్షన్ అల్టిమేట్గా బేర్ చేసేది కన్జ్యూమర్. ఈ కన్జ్యూమరు ఎంతసేపు రేటు తక్కువ ఎక్కువ అన్నది కంపేర్ చేస్తున్నాడు తప్ప న్యూట్రిషన్ వాల్యూస్ని కంపేర్ చేయట్లేదు.
హ్మ్. హ్మ్.
ఈ న్యూట్రిషన్ వాల్యూస్ని బేస్ చేసుకుని ప్రైస్ ఆలోచిస్తే అప్పుడు ఇది ఎకనామికల్. మనం రోజు న్యూట్రిషన్ లేని ఫుడ్ని తీసుకుని, అంటే కార్బోహైడ్రేటెడ్ ఫుడ్ని తీసేసుకోవటం వలన మనలో కూడా ఇమ్యూనిటీ దెబ్బతిని హాస్పిటల్కి ఈ డబ్బులు హాస్పిటల్కి ఇస్తున్నాం.
ఓకే. ఇమ్యూనిటీ ఖచ్చితంగా. హ్మ్.
మాకు పర్సనల్ ఎక్స్పీరియన్సెస్ చాలా ఉన్నాయండి ఇలాంటివి.
యెస్. ఓకే అండి. ఆహ్, వరి సాగు సేంద్రియ పద్ధతిలో అందులోనే ఎదురయ్యేటువంటి సమస్యలు ఏ విధంగా ఉంటాయి, దాన్ని సేంద్రియ పద్ధతిలో అధిగమించాలి. అండ్ కాలర్స్ అడిగినటువంటి క్వెషన్స్ కూడా చాలా చక్కటి సమాధానాలు ఇచ్చారు. Thank you very much అండి.
Thank you అండి. నమస్తే అండి.
ఇది ఇవాల్టి నేలతల్లి కార్యక్రమం. Stay tune.